బడి నిన్ను పిలుస్తున్నది, మన ఊరి బడి రమ్మన్నది. బడి నిన్ను పిలుస్తున్నది, మన ఊరి బడి రమ్మన్నది. సర్కారు బడిలో మనము చేరుదాము, చక్కనైన చదువులెన్నో నేర్చుదాము. సర్కారు బడిలో మనము చేరుదాము, చక్కనైన చదువులెన్నో నేర్చుదాము. బడి నిన్ను పిలుస్తున్నది, మన ఊరి బడి రమ్మన్నది. బడి నిన్ను పిలుస్తున్నది, మన ఊరి బడి రమ్మన్నది. విలువలతో కూడిన అమూల్యమైన విద్యను అందించే గొప్ప గొప్ప గురువులాడ ఉన్నారు. విలువలతో కూడిన అమూల్యమైన విద్యను అందించే గొప్ప గొప్ప గురువులాడ ఉన్నారు. నైతిక విలువలు పెంచే హరివిల్లు, బంధాలను పెంచేటి స్నేహబాల. నైతిక విలువలు పెంచే హరివిల్లు, బంధాలను పెంచేటి స్నేహబాల. ప్రతి ఒక్క పిల్లగాన్ని ప్రేమగానే చూసుకొని చదువులలో అత్యున్నత శిఖరాలను అందించే బడి నిన్ను పిలుస్తున్నది, మన ఊరి బడి రమ్మన్నది. బడి నిన్ను పిలుస్తున్నది, మన ఊరి బడి రమ్మన్నది. సర్కారు బడిలో మనము చేరుదాము, చక్కనైన చదువులెన్నో నేర్చుదాము. సర్కారు బడిలో మనము చేరుదాము, చక్కనైన చదువులెన్నో నేర్చుదాము. బడి నిన్ను పిలుస్తున్నది, మన ఊరి బడి రమ్మన్నది. విశాలమైన మైదానం, అందమైన గదులలో ఆట పాటలతోటి చదువులను అందిస్తారు. విశాలమైన మైదానం, అందమైన గదులలో ఆట పాటలతోటి చదువులను అందిస్తారు. విజ్ఞానం పంచేటి గొప్ప లైబ్రరీ, సాంకేతికనందించే కంప్యూటరు. విజ్ఞానం పంచేటి గొప్ప లైబ్రరీ, సాంకేతికనందించే కంప్యూటరు. ఈ పోటీ ప్రపంచాన్ని ధీటుగానే ఎదుర్కొని ధైర్యాన్ని మెలకువను ఆది నుండి బోధించే బడి నిన్ను పిలుస్తున్నది, మన ఊరి బడి రమ్మన్నది. బడి నిన్ను పిలుస్తున్నది, మన ఊరి బడి రమ్మన్నది.
బలమును శక్తిని ఇచ్చే మధ్యాహ్న భోజనము, వారానికి ప్రతి వారికి మూడు కోడి గుడ్డులు. బలమును శక్తిని ఇచ్చే మధ్యాహ్న భోజనము, వారానికి ప్రతి వారికి మూడు కోడి గుడ్డులు. యూనిఫారం ఇస్తారు రెండు జతలు, ప్రతి ఏటా ఇస్తారు అచ్చు బుక్కులు. యూనిఫారం ఇస్తారు రెండు జతలు, ప్రతి ఏటా ఇస్తారు అచ్చు బుక్కులు. టై బ్యాగు, బెల్ట్ షూలు, స్కూలు బ్యాగు, నోటు బుక్స్ అన్నిటినీ ఉచితంగా విద్యార్థులకు అందించే బడి నిన్ను పిలుస్తున్నది, మన ఊరి బడి రమ్మన్నది. బడి నిన్ను పిలుస్తున్నది, మన ఊరి బడి రమ్మన్నది. సర్కారు బడిల మనము చేరుదాము, చక్కనైన చదువులెన్ను నేర్చుదాము. సర్కారు బడిలో మనము చేరుదాము, చక్కనైన చదువులెన్ను నేర్చుదాము. బడి నిన్ను పిలుస్తున్నది, మన ఊరి బడి రమ్మన్నది. అత్యున్నత చదువులతో విజ్ఞానపు గురువులంతా విద్యార్థుల భవితలోన వెలుగులను నింపుతారు. అత్యున్నత చదువులతో విజ్ఞానపు గురువులంతా విద్యార్థుల భవితలోన వెలుగులను నింపుతారు. అమ్మ ప్రేమ పంచేటి పంతులమ్మ, అయ్య ధైర్యమిచ్చేటి గురువర్య. అమ్మ ప్రేమ పంచేటి పంతులమ్మ, అయ్య ధైర్యమిచ్చేటి గురువర్య. సొంత ఇల్లు మరిపించే ఊరు బడి అండగా నాణ్యమైన విద్యను మన పిల్లలకివ్వగా బడి నిన్ను పిలుస్తున్నది, మన ఊరి బడి రమ్మన్నది. బడి నిన్ను పిలుస్తున్నది, మన ఊరి బడి రమ్మన్నది. సర్కారు బడిల మనము చేరుదాము, చక్కనైన చదువులెన్ను నేర్చుదాము. సర్కారు బడిలో మనము చేరుదాము, చక్కనైన చదువులెన్ను నేర్చుదాము. బడి నిన్ను పిలుస్తున్నది, మన ఊరి బడి రమ్మన్నది. బడి నిన్ను పిలుస్తున్నది, మన ఊరి బడి రమ్మన్నది. మన ఊరి బడి రమ్మన్నది.